కావ్యను రాజ్ నీతో మాట్లాడాలి, ఓ చోటికి రా అని పిలవడంతో ఇక కావ్య రాజ్ చెప్పిన చోటికి వస్తుంది. కావ్యతో ఇలా అంటాడు, కావ్య మనిద్దరం ఎప్పటికీ కలవం, భూమి ఆకాశంలాగా కలిసినట్టే ఉంటాం కానీ మనిద్దరం ఎప్పటికీ కలవం. కానీ మా అమ్మ తెలియక మనం కలుస్తామనుకుంటుంది. నా మనసులో నువ్వు లేనప్పుడు అది కలవటం జరగదు. ఎప్పటికీ మా మమ్మీకి ఆశ ఉండకూడదంటే మనిద్దరం విడిపోవాలి అని అనగానే కావ్య చాలా బాధపడుతుంది. కన్నీళ్ళు వచ్చినా దిగమింగుకుంటుంది. ఇక తరువాత, ఏంటి నీకు విడిపోవడం ఇష్టం లేదా? ఎందుకు ఇష్టం ఉంటుందిలే, నా వెనక కోట్ల ఆస్తి ఉంది కదా, ఆస్తి పోతుంది కదా అని తప్పుగా అంటాడు. ఇక ఆ మాటతో కావ్య, మీకు ఆస్తి ఉందని నేను ముసుగేసుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకోలేదు. ఆ రోజు ఈ రోజు ఏ రోజైనా నేను ఒకటే మాట అంటాను, మనకి వేసింది ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మముడి. నేననుకుంటేనో మీరనుకుంటేనో లేదంటే మీ వాళ్ళు మా వాళ్ళు అనుకుంటేనో మనిద్దరికి పెళ్లి జరగలేదు. ఆ దేవుడు నిర్ణయించాడు కాబట్టే జరిగిందని నేను నమ్ముతున్నాను. కానీ మీరు ఎప్పుడూ నన్ను అర్థం చేసుకోలేదు, ఎప్పటికీ మీరు అర్థం చేసుకోరు కూడా. కానీ మీకు ఎలా నచ్చితే అలా నేను చేయటానికి సిద్ధంగా ఉన్నాను అని కావ్య అనడంతో, అవునా, అయితే రా లాయర్ దగ్గరికి వెళ్దాము అని అంటాడు. ఇక కావ్య లాయర్ దగ్గరికి వస్తుంది. మేమిద్దరం మనస్ఫూర్తిగా విడిపోవాలనుకుంటున్నాము, ఇద్దరికీ మనస్ఫూర్తిగా ఇష్టమే అని లాయర్తో చెప్పడంతో లాయర్ గారు, అవునా, మీ ఇద్దరు విడిపోవాలనుకుంటే అది తేలికే అవుతుంది. ఒకరికి ఇష్టం లేకపోతే టైం పడుతుంది, కానీ మీరిద్దరూ ఇష్టపడుతున్నారు కాబట్టే విడిపోవచ్చు. ఈ కాగితాల మీద మీరు సంతకాలు పెట్టండి, వీటిని నేను కోర్టులో సబ్మిట్ చేస్తాను అని చెప్పడంతో కావ్య ఏడుస్తూనే తప్పని పరిస్థితుల్లో రాజ్ అన్న మాటలకు ఆవేదనకు లోనై సంతకాలు పెడుతుంది. రాజ్ కూడా పెడతాడు. అమ్మయ్య, ఇప్పుడు నాకు హ్యాపీగా ఉంది అనుకుంటూ రాజ్ వెళ్ళిపోతాడు. కావ్య అక్కడి నుంచి ఏడ్చుకుంటూ వచ్చేస్తూ ఉంటుంది. ఇక రాజ్ అలా వెళ్తూ ఉండగా తనకి ఓ పెద్ద యాక్సిడెంట్ జరుగుతుంది. ఇక రాజ్కి ప్రాణాపాయం అయితే ఏమీ ఉండదు, కానీ గట్టి దెబ్బలు తగలడంతో రక్తస్రావం బాగా అయిపోతుంది. ఇక వెంటనే రాజ్ దగ్గర ఉన్న ఐడెంటిటీ కార్డ్ ప్రకారం ఇంట్లో వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తారు. అక్కడ వాళ్ళు అపర్ణ, సుభాష్ అందరూ హుటాహుటిన హాస్పిటల్కి చేరుకుంటారు. డాక్టర్ గారు వస్తారు. వచ్చి మరేం పర్వాలేదు, ఆయనకి ప్రాణాపాయం అయితే ఏమీ లేదు, కాకపోతే బలమైన గాయాలు తగలటం వల్ల చాలా బ్లడ్ అయితే పోయింది. సమయానికి అదిగో ఆ అమ్మాయి వచ్చి రక్తం ఇచ్చింది కాబట్టే అతన్ని మేము సేవ్ చేయగలిగాము.
కనీసం ఓ 6 నెలలైనా ఆయన బెడ్ రెస్ట్లో ఉండాలి. ఎందుకంటే కొన్ని చోట్ల ఎముకలు విరిగాయి కాబట్టి ఆయన్ని చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. రేపే డిశ్చార్జ్ చేస్తాము అని డాక్టర్ చెప్పడంతో అందరూ సంతోషిస్తారు. రాజ్కి ఎలాంటి ప్రాణ ప్రమాదం జరగలేదు కాబట్టి. ఇక రక్తం ఇచ్చింది ఎవరు అని అనుకుంటూ ఉండగా కావ్య వెనుక వైపుకు తిరిగి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఎవరు అని చెప్పి భుజం మీద అపర్ణ చేయవేయడంతో కావ్యని చూసి, కావ్య నువ్వా అని అంటే అత్తయ్య గారు అంటూ అపర్ణని పట్టుకొని ఏడుస్తుంది కావ్య. అమ్మా, నువ్వే నా కొడుకుని కాపాడావు, నువ్వే నా రక్తం ఇచ్చావు, సమయానికి నువ్వు రక్తం ఇవ్వబట్టే నా కొడుకు ప్రాణాలతో ఉన్నాడని డాక్టర్ గారు చెప్పారు. ఎవరో అనుకున్నాను కానీ నువ్వేనా? నువ్వు మా ఇంటికి ఇలవేల్పువి, మా దేవతవి, నువ్వు కానీ లేకపోయుంటే రాజు బ్రతికేవాడు కాదమ్మా అని చెప్పి కావ్యను అంటూ ఉంటుంది. అత్తయ్య గారు, ఆయనకి ఏ ప్రాణ ప్రమాదం జరగలేదు, అంతవరకు పర్వాలేదు, కానీ ఆయన 6 నెలల వరకు లేవలేకపోవడం ఏంటి అని బాధపడుతుంది. అమ్మా కావ్య, రాజ్ ప్రాణాలే పోయేవి, ఏ దేవుడో కాదు కాదు, నువ్వే కాపాడి మా కొడుకుని మళ్ళీ మేము చూసుకునేలా చేసావు. 6 నెలలు ఇట్టే గడిచిపోతాయి, రాజ్ కోలుకుంటాడు, ఇప్పుడైనా నువ్వు వస్తావా అని అడుగుతుంది అపర్ణ. ఇంకా అప్పుడు కావ్య అంటుంది, అత్తయ్య గారు మీరు రమ్మనకపోయినా నేను వస్తాను, ఎందుకంటే ఆయన కోలుకునేదాకా ఆయనకు దగ్గరుండి నేను సేవలు చేయాలి. ఆయన కోలుకున్న తరువాత మళ్ళీ నేను వెళ్ళిపోతాను, కానీ ఇప్పుడు మాత్రం ఆయన్ని నేను వదలను. ఆయన నన్ను వదిలేసినా, నువ్వు వద్దు వెళ్ళిపో అని కసురుకున్నా, తిట్టినా, నన్ను పొమ్మన్నా నేనైతే ఎక్కడికి వెళ్ళను. ఆయన కోలుకునే వరకు కంటికి రెప్పలా కాపాడుతూ అక్కడే ఉంటాను అత్తయ్య గారు అని ఏడుస్తూ అనడంతో అపర్ణకి ఏం మాట్లాడాలో అర్థం కాక కావ్య గొప్పతనాన్ని మరోసారి అర్థం చేసుకొని కావ్యాన్ని హక్ చేసుకుంటుంది. అందరూ కూడా కావ్యను మెచ్చుకుంటారు. జరిగిన ఘోరానికి బాధపడతారు, కానీ ప్రాణాలకు అపాయం లేదు కాబట్టి సంతోషపడతారు. ఇంకా తర్వాత రాజ్ని ఇంటికి తీసుకొచ్చినాక కావ్య ఇంట్లో ఉంటుంది. రాజ్కి ట్యాబ్లెట్స్ ఇవ్వడానికి రూమ్లోకి రావడంతో రాజ్ షాక్ అయిపోతాడు. ఏంటి కళావతి వచ్చింది అని అనుకుంటూ, ఏంటి నువ్విక్కడ అని అనడంతో, అవును నేను ఇక్కడే ఉంటాను, మీరు కోలుకునే వరకు ఇక్కడే ఉంటాను, కావాలంటే ఆ తర్వాత నేను వెళ్ళిపోతాను, ఇంకెప్పుడు మీ కంటికి కనిపించను, మిమ్మల్ని ఇబ్బంది కూడా పెట్టను, కానీ దయచేసి మీరు కోలుకునే వరకు నేను మీతోనే ఉంటాను, మీ పక్కనే ఉండి మీకు సేవలు చేసుకుంటాను. భార్య తప్ప మీకు ఇప్పుడు సేవలు చేసేవాళ్ళు ఎవ్వరూ ఉండరు.
ఎందరు ఉన్నా ఈ సమయంలో భార్య సేవలే ఇప్పుడు మీకు చాలా అవసరం. ఇప్పుడు భార్య మాత్రమే మీకు అన్ని రకాలైన సేవలు చేస్తుంది. నేను చెప్పేది మీకు అర్థమైంది కదా అని అనడంతో రాజ్ బాధపడతాడు. కావ్యను నేను అంత బాధ పెట్టాను, విడాకులు కూడా తీసుకుందామని తనని తీసుకుని వెళ్ళాను, సంతకాలు కూడా పెట్టించాను. నాకేమో పెద్ద యాక్సిడెంట్ జరిగింది. నా మానాన్న నన్ను వదిలేయలేదు. నన్ను వద్దు అనుకున్న మనిషికి నేనెందుకు సేవలు చేయాలి అని కావ్య అనుకోలేదు. ఇక్కడికొచ్చింది. నాకు మళ్ళీ అంతా మొత్తం క్లియర్ అయ్యే వరకు ఇక్కడే ఉంటానంటుంది. ఏంటి కావ్య, తనని నేను తప్పుగా అర్థం చేసుకొని నేనే తొందరపాటు పడుతున్నానా? అందుకే దేవుడు నాకంత శిక్ష విధించాడా అని ఆలోచిస్తూ ఉండగా సుభాష్ వస్తాడు. వచ్చి, ఏంటి రాజ్ ఆలోచిస్తున్నావేంటి? నీకు సమయానికి రక్తం ఇచ్చింది ఎవరో తెలుసా? కావ్య. కావ్య రక్తం ఇచ్చి నిన్ను కాపాడింది. ఒక గంట లేటైనా నీ గుండెకి రక్తం అందక నీ ప్రాణాలు ఏమైపోయేవో వినటానికే చాలా భయంకరంగా ఉంది. అలాంటి పరిస్థితి నుంచి నిన్ను గట్టెక్కించి మళ్ళీ మాకు పుత్రుడు ఇప్పుడు పుట్టినట్టు నీకు మరో జన్మనిచ్చింది. అలాంటి కావ్యను నువ్వు వదులుకోవాలనుకుంటున్నావా? లాయర్ నాకు ఫోన్ చేసి చెప్పాడు. ఎందుకు రాజ్, ఎందుకు ఇలా చేస్తున్నావు నువ్వు? నువ్వు చేసేది ఎంత తప్పు మేమెంతమందిమి చెప్పినా నీకు అర్థం కాలేదు. ఇప్పుడు ఆ దేవుడు నీకు చెప్పాడు, అయినా నీకు అర్థం కాలేదా? చెప్పు, కావ్యను నువ్వు వదులుకొని ఏం సాధించాలనుకుంటున్నావు? మంచి మనిషిని కోల్పోతే మళ్ళీ తనలాంటి మనిషి నీ తల కింద పెట్టి కాళ్ళు పైకు పెట్టి తపస్సు చేసినా నీ జీవితంలోకి మళ్ళీ వస్తుందా? కనీసం తారసపడుతుందా? ఎవ్వరూ తారసపడరు. కావ్య లాంటి వ్యక్తిత్వం ఉన్న వాళ్ళని నేను ఇంతవరకు చూడలేదు. అలాంటి తనని నువ్వు అపురూపంగా నీ గుండెల్లో దాచుకోవాలి, కానీ తనని బాధ పెడతావా అని చెప్పడంతో రాజులో మార్పు వస్తుంది. నిజమే, కావ్య విషయంలో నేను తప్పు చేస్తున్నాను. ఇంతవరకు నాకు అర్థం కాలేదు, కానీ ఇప్పుడే నేను ఎంత తప్పు చేశానో నాకు అర్థమవుతుంది అని చెప్పి ఇక ఇంకా అక్కడి నుంచి సుభాష్ వెళ్ళిపోయినాక కావ్య చేపట్టుకుంటాడు. చేపట్టుకొని, కావ్య నన్ను క్షమించు, నేనంత పెద్ద తప్పు చేశానో నాకు అర్థమైంది. నేను నిన్ను వదిలేస్తున్నా, నువ్వు నా చెయ్యి వదులుకోవడానికి సిద్ధంగా లేవు. నేనింత కష్టంలో ఉన్నాను, నా చెయ్యి వదిలేసి నువ్వు వెళ్ళడానికి సిద్ధంగా లేవు. అప్పుడే నేను నీ ప్రేమలో పడిపోయాను. నువ్వంటే ఏంటో, నీ వ్యక్తిత్వం ఏంటో నాకు అర్థమైంది. ఇక్కడి నుంచి, ఇప్పటి నుంచి నా మనసులో నీకు స్థానం ఏంటి, నా మనసే నువ్వు.
ఎప్పటికీ మనం విడిపోము అని చెప్పి కావ్యతో అంటాడు. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి మలుపు ఉంది, ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. కావ్యను రాజ్ నీతో మాట్లాడాలి, ఓ చోటికి రా అని పిలవడంతో ఇక కావ్య రాజ్ చెప్పిన.